హాయ్ అండి, welcome back to my channel Satya Pithapuram ammayi. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. సండే రోజున అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మార్నింగ్ నుంచి ఇంకా ఖాళీ లేదనమాట. సో ఇంకా ఏం షేర్ చేయలేదు. అంటే 20 days నుంచి కూడా అక్క వాళ్ళకి అస్సలు కుదరలేదు అనమాట. ఒకటి కాదు రెండు సూతకాలు రావడం వల్ల అస్సలు కుదరలేదు. నాకు కూడా రెండు అనేసి వెళ్ళిన తర్వాతే తెలిసింది. సో ఇంకా నిన్న ఒక్కరోజే టైం ఉండడం వల్ల కొంచెం హెల్ప్ చేయమంటే నేను వెళ్ళేటప్పటికి చాలా వర్క్ అయిపోయాయి. సో లోపల మాత్రం తోమే అస్సలు తోమలేను అనమాట. నేను అసలు జిడ్డు సరిగ్గా తోమలేను నేను. లోపల మాత్రం కబ్బోర్డ్లు అవి క్లీన్ చేశాను అనమాట కొంచెం అవి. ఇంక ఈవినింగ్ ఇప్పుడు 6 అవుతుంది. ఇంక వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. ఇంక వెళ్ళే ముందు నేను ఒక పెద్ద సారి తెచ్చుకుంటాను అనమాట. అంటే వెజిటేబుల్స్ ఉంటాయి. అలాగే చూసారు ఎంత నీట్గా కనిపిస్తుందో, అంతా క్లీన్ చేసిన తర్వాత భలే కనిపిస్తుంది కదా. సో ఇంకా మొత్తం అంతా చూపించడానికి టైం సరిపోదు, చీకటి పడిపోయింది టైం అంతా అయ్యేటప్పటికి. ఇప్పుడేమో బట్టలు షాపింగ్ చేశాను. చూపించమన్నాను. ఆ మార్నింగ్ చూపిస్తుంటే నేను వద్దు ఇప్పుడు ఈవినింగ్ టైంలో చూసుకుందాం లేమని ఆపేసాను. సో ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు చేశారనమాట. అవి శారీస్ ఆన్లైన్, ఇది కూడా ఆన్లైనే. ఫ్రాక్ కుట్టించుకోవడానికి అక్క ఫ్రాక్ కుట్టించడానికి ఇంకా తీసిందంట అక్క వాళ్ళ అమ్మాయికి. ఇది నేను తెచ్చేసుకుందామని అనుకున్నాను, పట్టుకెళ్ళమన్నది, కానీ మళ్ళీ నేను రెగ్యులర్గా కట్టను కదా అనేసి తెచ్చుకోలేదు. ఈ చిన్న ఇంకా తర్వాత నాకు మంచి శారీ తీసి పంపించమని చెప్పేసాను. ఇది నాకు పెద్ద నచ్చలేదు. ఇదేమో tops, Alia cut top pink, నా టాప్కి ఈ టాప్కి మ్యాచ్ అయిపోయింది. మార్నింగ్ నుంచి ఇంకా కొంచెం పని అయితే ఉంటుంది కాబట్టి ఒకే రోజు అన్ని పనులుని ఇంకా టైర్డ్ అయిపోయాము. ఇంకా పిచ్చి పిచ్చిగా ఉందన్నమాట ఫేస్ అంతా కూడా. ఇంకా ఈ పొలానికి వచ్చేసి చామగడ్డలు, పెండలం ఇవి రెండు ఉంటాయి. ఇప్పుడేమో బండి మీద బట్టలు తీసుకొచ్చారు. అసలు రోజు వస్తున్నారంట. ఇంకా మా సిటీలో కన్నా ఇక్కడే ఎక్కువ బట్టలు అయితేను. అమ్మ కాటన్ శారీ తీయమన్నదంట, అమ్మకు ఒకటి, నాన్నకు ఒక లుంగి షర్ట్, ఇవి రెండు ఇంకెక్కడే తీసేసింది. ఇంకా వీళ్ళ షాపింగ్ పిల్లలు ఇంకా వీళ్ళ షాపింగ్ చూసుకుంటున్నారనమాట. వీడు చూసుకోలేదు, ఇంకా 10th కాబట్టి వీడు ఖాళీ ఉండట్లేదు, ఈరోజు చూసుకుంటున్నాడు. సో బట్టలు అన్నీ కూడా ఏమేమి తీసారు, వాళ్ళ అమ్మ ఏమేమి తీసిందన్న షాపింగ్. సో వీళ్ళకైతే కొన్ని ఆన్లైన్ అనుకుంటా, కొన్ని ఆఫ్లైన్ బయట. అంటే మెన్స్ వేర్ అయితే బయట, ఇంకా టాప్స్ అవన్నీ అయితే ఆన్లైన్ కొన్ని తీసినట్టున్నారు. ఇంక తర్వాత అయితే ఇంకా చామగడ్డలు, పండ్లు ఇవి ఉన్నాయి కదా, ఇవి వేసుకోవాలి. వెజిటేబుల్స్, ఇంకా పాలు, పెరుగు ఇంకా ఎప్పుడూ ఇస్తుంది కదా, అవన్నీ కూడా సర్దుకుంటున్నాను. 6 అయ్యేటప్పటికి చీకటి పడిపోతుంది. 5:30కి 5కి వెళ్ళిపోవచ్చు అనుకున్నాను. కాకపోతే బట్టలు ఆ బండి వచ్చిందనమాట. బండి మీదే ఇంకా తను చున్నీ చూసారు, చున్నీ బాగుంది, కాటన్ క్లాత్. ఇవన్నీ షాపింగ్. ఇంకా పండగ అంటేనే పిల్లలకి బాగా సందడి ఉంటుంది కదా. చిన్నప్పుడు మేము కూడా అంతే. ఇప్పుడు మా పిల్లల కోసం ఆత్రం పడుతున్నాము. మేము కూడా మా అమ్మ ఎప్పుడు వెళ్ళి తీసుకొస్తుందా అని చూసేవాళ్ళం అనమాట. మా అమ్మ కూడా 2 జతలే తీసేది. న్యూ ఇయర్ కూడా తీసేది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి తీసేది కాదు. న్యూ ఇయర్కి, శ్రావణ శుక్రవారానికి, పండక్కి కంపల్సరీగా బట్టలు తీసేది. కాకపోతే కాకినాడ వెళ్ళి తీసేది అనమాట. కొంచెం తక్కువ కాస్ట్లో తీసేది, కాకినాడ వెళ్ళి తీసేది. కాకపోతే వచ్చిన రీసెంట్ మోడల్స్ అయ్యే తీసేది అనమాట. నేను ఎక్కువ జీను టాప్ ఇవి అయితే కట్టుకునేదాన్ని, అక్క కట్టుకునేది కాదు, కానీ నేను కట్టుకునేదాన్ని. నాకు ఇష్టం అని వెస్ట్రన్ వేర్ చిన్నప్పటి నుంచి ఇష్టం. ఇదేమో షహారా, చాలా అంటే చాలా బాగుంది. ఇది 3000 అంట. చాలా బాగుంది, నాకు భలే నచ్చింది, చాలా బాగుండింది. ఇలాగే వేసుకోవచ్చు, అలానే కోటు వేసుకోవచ్చు అనమాట, బాగుండింది. సో ఎలా అన్నా ఆడపిల్లలకి అన్ని మోడల్స్ అన్నా ఉంటాయి. అదే అబ్బాయిలకి అయితే జీను, టాప్, టీ షర్ట్ తప్ప ఏమీ ఉండవు అనమాట. సో మొత్తానికి అయితే ఇంక నేను చామగడ్డలు అవన్నీ వేసుకుంటున్నాను. ఇంక ఈ చామగడ్డలు చేయడం చాలా కష్టం. సో ఇంకా చాలా వరకు అయితే అక్క 20 days నుంచి ఖాళీగా ఉండడం వల్ల చేలో చేసేవి ఇంటి దగ్గర కొన్ని చేసిందంట. సో ఇంకా అంటే ఒకరి కూలైనా మిగిలిపోతుంది కదా. సో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కష్టపడితేనే ఈ రోజుల్లో కొంచెమన్నా హెల్ప్ ఉంటుంది. సో అంటే మేము చిన్నప్పటి నుంచి అంత కూర్చొని తినేసి ఉండే వాళ్ళ రకం అయితే కాదు. మా అమ్మ ఎంత పని చేసుకుంటుందో మాకు కూడా పని అలవాటే, మేము చేసుకుంటాము. సో కష్టపడాలి, కష్టపడితేనే మనకి ఒక రూపాయి అనేది ఉంటుంది. ఇంక చామగడ్డలు, ఇంకా పెండ్లం ఇవి రెండు అయితే సంచిలో అయితే వేసేసుకున్నాను. నాకు కూడా ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత పని ఉండింది. ఇంకా కాకపోతే ఇంకా చీకటి పడిపోయింది కదా ఇంకొక రోజుకే. ఇంకంతే. పండగ ముందు రోజు అయితే ఈ వీళ్ళ పనులు హడావిడి ఇంకా పరిగెత్తుతూనే ఉన్నాను. నైట్ ఆ రోజు 10 వరకు ఇంకా అలా తిరుగుతూనే ఉన్నాను అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. సో అన్నీ సర్దేసుకున్నాను, మొత్తం పాలు, పెరుగు ఇవన్నీ పెట్టేసుకున్నాను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ లోపు అయితే నాన్న అయితే కొంచెం ఆవు పేడ తీసుకురమ్మని చెప్పాను అనమాట ఇంటి దగ్గర మా నాన్నకి. ఇంకా కొంచెం తీసుకురమ్మంటే మా వాడు చాలా ఎక్కువ తెచ్చేసాడు. సర్లే ఇంకా రేపు అంటే ముగ్గు పెట్టి చిన్న గొబ్బెమ్మ పెడదామనేసి, మంచిదంట ఆవు పేడతో. అమ్మ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పెట్టేది కంపల్సరీ, నేను కూడా పెట్టుకుందాము అనేసి తెప్పించుకున్నాను. సర్లే ఎక్కువైతే రథసప్తమికి యూజ్ అవుతుంది కదా అనేసి ఇంకా అలానే పెట్టేసుకున్నాను అనమాట. పక్కన మేడ మీద పెట్టేసుకుంటాను. ఇంక ఈ పండగ అంతా అయిన తర్వాత పిడకలు చేసేసుకుంటాను, రథసప్తమికి యూజ్ అవుతాయి. ఇంకా కాటన్ శారీ షర్ట్ అయితే రేపు పట్టుకెళ్ళిద్దాం అనేసి పక్కన పెట్టేశాను. బండి మీద అందరూ కాటన్ శారీస్ అయితే తీసుకుంటున్నారు, సో అందుకోసం అయితే తీసింది. ఇంకా అమ్మకి షాపింగ్ చేయడానికి ఖాళీ లేదు, ఇంకా తాతయ్య గారికి హెల్త్ బాగోక తిరగడమే సరిపోతుంది. అలాగే అమ్మమ్మకు కూడా వాష్రూమ్కి వెళ్తా పడిపోయారట, ఇంకా అందుకోసం ఇంకా వెళ్ళడం కుదరలేదన్నమాట. ఇంకా అందుకని అక్కకి అప్పు చెప్పేసింది. ఇంకా మా వాళ్ళకి కూడా మాకు కూడా డబ్బులే ఇచ్చేసింది. ఎప్పుడు కూడా అమ్మ మేము కలిసి వెళ్ళేవాళ్ళం, ఇంకా డబ్బులు ఇచ్చేసింది. ఇంక నేనే ఒక్కదాన్ని ఈ ఇయర్ అయితే పిల్లలకి నేను ఒక్కదాన్నే వెళ్ళి కొనేసుకున్నాను. సో కాకపోతే వాళ్ళకి నచ్చినవి తక్కువ రేట్లో తీసేసుకున్నాను అనమాట. అంత మొండిగా అంత కాస్ట్ ఉండాలి ఇంత కాస్ట్ ఉండాలి అని పిల్లలు ఏమి ఏడిపించరు. సో వాళ్ళకి నచ్చిన దాంట్లో తక్కువలో తీసేసుకున్నాం అనమాట. ఇద్దరికి కూడా తీసేసుకున్నాం. నేనైతే తీసుకోలేదు, నేను అమ్మ తీస్తానని చెప్పారు, లేదంటే అక్క తీసుకెళ్తానని చెప్పింది అనేసి ఇంక నేనేం తీసుకోలేదు అనమాట. సో పిల్లలకి ఉంటే చాలు మెయిన్ పండగకి వాళ్ళకి అదే కదా సరదా వాళ్ళకి కూడా అని. ఇంక ఇవన్నీ చేసేటప్పటికి ఎంత టైం అయిందంటే ఇప్పుడు 9:30 అయింది టైము. మళ్ళీ మా వాడికి ప్యాంట్ కావాలి అంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే ఏదో ఒక సౌండ్స్ వస్తాయన్నమాట. ఇంకా కాటన్ శారీ ఇంకా లుంగి అయితే పిల్లల బట్టలు తీసేసి వాళ్ళు వేసేసుకుంటారు అనేసి ఇంకో కవర్లో పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే గిన్నెలన్నీ కడిగేసుకుని ఇంకంతా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుని బయట అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. తెల్లవారుజామున లేచి మోపు పెట్టుకుంటాను అనమాట. బయట అయితే క్లీన్ చేసేద్దామని అనుకుంటున్నాను. ఈ రోజు ఏంటో అన్ని పనులు కూడా పర్ఫెక్ట్గా చేశాను. సో ఇంకా అందుకోసం కొంచెం మనశ్శాంతిగా ఉంది. ఒక డోలో ట్యాబ్లెట్ వేసుకుని పడుకుని పోతాను అనమాట. సో కొంచెం ఇంకా పండగ 3 రోజులు అంటే ఇంక ఈ పనులు ఇవి ఇంకా మామూలే. ఇంకా చామదుంపలు అవన్నీ కూడా కింద ఒక సంచిలో వేసి అలా ఆరబెడితే మంచిది. కాకపోతే ప్లేస్ ఎక్కడన్నా వేస్తే ఇవి టాయిలెట్ పోస్తాయేమో అనేసి ఒక ప్లేట్లో వేద్దామని అనుకుంటున్నాను. సంచి కూడా ఇది కొత్తదనమాట. ఇది బట్టలు పెట్టుకునే సంచి, దీంట్లో అయితే మట్టి మట్టి కింద అయిపోతుంది, అందుకోసం తీసేద్దామని అనుకుంటున్నాను. కానీ ఇంకా ఇవి ఒక పక్కన పెట్టేస్తాను. తర్వాత అయితే ఇంకా ఎవరు బర్త్డేకి కేకు బిస్కెట్ సేమియా పంపించారు పిల్లల బర్త్డేది. ఇంకా కూల్ కేక్ ఎంత బాగుండిందో అసలు. మా వాడు నేను తినేసాము, మా వారికి ఏమో సేమియా పెట్టేశాను. ఇంకా తినేసి ఇంకా బయట అంతా క్లీన్ చేయాలి. స్టవ్ క్లీనింగ్ అయితే అయింది. వాళ్ళేమో మూవీ పెట్టుకుని చూస్తున్నారు. సో నాకైతే ఇంకా పని ఉండింది, అయినా సరే మెల్లిగా చేస్తున్నాను. సో ఇంకా నిద్ర కూడా రావట్లేదు, ఇంకా అందుకోసమే ఇంకా నైట్ క్లీన్ చేసుకున్నాను. అలాగే పూజ సామాన్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.